యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో యెహోవా న్యాయపీఠం పక్షమున మా దేవుని న్యాయాధికారిగా మరి వీడియో నేను ప్రపంచానికి తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో వినే ముందు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గురుమూర్తి తన భార్యను నరికి ముక్కలు చేసినందున ఈ మూర్ఖుడికి ప్రభుత్వం ఏ శిక్ష విధిస్తుంది? ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు వరకు కూడా మరి చాలా చాలా చోట్లలోన చాలామంది అమ్మాయిలు, మళ్ళీ కలకత్తా విషయంలో కూడా డాక్టర్ మౌమిత విషయంలో కానీ, శిరీష విషయంలో కానీ, ప్రియ విషయంలో, ప్రతి ఒక్క విషయంలో కూడా ఏ ప్రభుత్వం కూడా సరిగ్గా పనిచేయలేదండి. ఎందుకు ప్రభుత్వం సరిగ్గా పనిచేయలేదని కారణం ఏంటంటే డబ్బుకి డబ్బుకి అమ్ముడిపోయిందనమాట ప్రభుత్వం. కానీ ఇప్పుడు జరిగిన ఇది ఒక ప్రశ్నార్థంగా మారిపోయిందండి ఈ వీడియో. ఎందుకంటే మొన్నటి నుండి నేను యూట్యూబ్ చూస్తూనే ఉన్నా, యూట్యూబ్ నుండి చూస్తున్నాను. ఎందుకంటే మరి రకం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు యూట్యూబ్లో. కానీ నాకు ఇచ్చిన ఆలోచన, దేవుడు ఇచ్చిన ఆలోచనలు బట్టి నేను చెప్పినట్లయితే, గురుమూర్తి తన భార్యను నరికి ముక్కలు చేసినందున ఈ మూర్ఖుడికి ప్రభుత్వం ఏ శిక్ష విధిస్తుంది అంటే, ప్రభుత్వం చాలా శిక్ష చాలా శిక్షలు విధించవచ్చు. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏంటంటే ఏ శిక్ష కూడా ఎంత భయంకరం, ఎంతోమంది అమ్మాయిలు ఎంతోమంది అమ్మాయిలు భయంకరమైన కామాంధుల చేతిలో బలైపోయారు. మరి కామరాక్షసుల చేతిలో బలైపోయి చాలామంది అమ్మాయిలు చనిపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళు చేసిన మర్డర్ వేరొక వేరొక వ్యక్తి అయితే, ఇప్పుడు ఈ మూర్ఖుడు చేసింది వేరొక, ఇదొక ఒక ఒక వింత. ఈ మూర్ఖుడు చేసింది ఒక వింత వింతలాగా ఉంది. ఎందుకంటే మరి డెబ్బై రెండు ముక్కలు నరికేసి, మరి దీన్ని బట్టి నరికేసి తర్వాత కుక్కర్లో ఉడకబెట్టి ఈ ప్రయత్నాలు దేనికి విషయాలు చేశాడంటే, మరి ఇతను ఆజుకు ఏ ఏ ఏది కూడా దొరకకూడదు, సాక్ష్యము ఏది కూడా దొరకకుండా ఇతను, ఎందుకంటే మరి యూట్యూబ్లో కూడా చెప్తున్నారు, ఏమని చెప్తున్నారంటే ఇతను ఒక ఆఫీసరు, మిలిటరీలో మరి మిలిటరీలో డ్యూటీ చేశాడు, ఒక ఆఫీసర్ అంటున్నారు. కానీ ఆఫీసర్ ఆఫీసర్ కూడా మరి ఇలాంటి ఇలాంటి పని ఇలాంటి పని చేశాడంటే అదొక మనకే ఇప్పుడు ఎందుకంటే అది చాలా ఒక వింత అనిపిస్తుంది. కాబట్టి నేను ఏ విషయం చెప్తున్నాను, ఒక దేవుని నాయధికారిగా యెహోవా న్యాయపీఠ పక్షమున ఏం చెప్తున్నాడంటే, ఈ మూర్ఖుడికి ప్రభుత్వం ఏ ఏ విధంగా శిక్షిస్తుంది అంటే, కొన్ని చోట్ల జరిగిన మర్డర్లు కొన్ని స్కీము జరిగిన సినిమా రీతిలో, కొంతమంది సినిమా రీతిలో కూడా కొన్ని చాలా జరిగినాయండి. సినిమా రీతిలో కూడా ఒకటి ఒక ఒక ఇద్దరు లవర్స్ ఏం చేశారంటే ఒకరిని గుండె తీసి నరికి గుండె తీసి ప్రియురాలికి గిఫ్ట్గా ఇచ్చాడు. చూడండి, ప్రియురాలికి గిఫ్ట్గా ఒక వాట్సాప్లో పెట్టాడనమాట. అంతే. ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా అవన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అండి. ఎందుకంటే ఈ ఈ వ్యక్తి ఏంటి, ఈ ఇది ఒక వింత ఏంటంటే తన భార్యని మరి ఎందుకు చంపాడు, కారణం ఏంటి అని మరి చాలామంది ఇంటర్గేషన్ చేస్తుంటే ఇతనికి ఒక ఎఫ్ఆర్ఐ అంటే అంటే ఒక వేరొక అమ్మాయితో పరిచయం ఉన్నదని, అక్రమ సంబంధం పెట్టుకున్నాడని ఇవన్నీ కూడా యూట్యూబ్లోనే చెప్తున్నారు. కానీ ఏంటంటే యూట్యూబ్లో చెప్తున్నారు కాబట్టి ఇది కొంతవరకు నమ్మవలసిన విషయమే. ఎందుకు నమ్మవలసిన విషయం ఏంటంటే మరి అమ్మాయి మరి ఆ అమ్మాయి ఆ స్త్రీ తన భార్య ఇంటికి వెళ్ళిన తన భార్య బయటికి రాలేదు, వీడు ఒక్కడే వచ్చాడంటే సంథింగ్ ఏదో ఆ ఇంట్లో జరిగిందని అర్థం. కానీ ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే మరి ఎంత దారుణంగా తన భార్యని ముక్కలుగా నరికి చికెన్ లాగా ముక్కలు కొట్టి బకెట్లో పెట్టి ఉడకబెట్టాడు. ఇలాంటి మూర్ఖుణ్ణి ప్రభుత్వం ఏ రకంగా శిక్షిస్తుందని ఒక ప్రశ్నార్థంగా మారింది. ఒకవేళ కానీ ప్రభుత్వమే శిక్షించకపోతే ఇంకా ప్రభుత్వం ఉండడం వేస్ట్. నేను ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా చాలామంది అమ్మాయిలు చనిపోయారు, చాలామంది అమ్మాయిలు చనిపోయారు. మరి ప్రభుత్వం మరి ఏ మరి ఏ రకంగా ఆమె ప్ర ప్రభుత్వం ఏ రకంగా పనిచేసిందో నాకు తెలియదు, కానీ చాలామంది అమ్మాయిలు చనిపోయారు. ఏ ప్రభుత్వం ఏది ఏం పట్టించుకోలే. కానీ చాలా విషయాల్లోన ప్రభుత్వం వెనకడుగేసింది, ప్రభుత్వ అధికారులు వెనకడుగేశారు. మరి ఎందుకో ఆ విషయం మనకు తెలదు. కానీ ఇప్పుడు మాత్రం జరిగిన సిచ్యువేషన్ మాత్రం అంటే ఏంటంటే ఇప్పుడు మాత్రం జరిగిన ఈ మూర్ఖుడికి కానీ ప్రభుత్వం ఉరి తీయకపోతే ఇంకా ఇలాంటి గురుమూర్తులు చాలామంది బయలుదేరుతారు. ఇలాంటి గురుమూర్తులు, ఇలాంటి మూర్ఖులు, రాక్షసులు, సైకోలు చాలామంది బయలుదేరుతారు, చాలామంది బయలుదేరుతారు. తర్వాత ఈ రోజున తన భార్య అయింది, రేపొద్దున ఒక కొడుకు తన తండ్రికి కూడా అలాగే చేస్తాడు, లేకపోతే ఒక తల్లి తన కూతుర్ని అలాగే చేస్తుంది. మొన్నటి కాలంలో ఒక భార్య తన భర్తని చంపి ముక్కు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజుకో ముక్క తినిందట. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఇలాగ ఎందుకు ఇలాగా ఎందుకు ఇలా చేస్తున్నారు, కారణం ఏంటంటే సినిమా.
ఎందుకు ఈ కారణం ఏంటంటే సినిమా వాళ్ళు రియల్గా చేయరు, సినిమా తీసే వాళ్ళు రియల్గా చేయరు. వాళ్ళు ఏం చేస్తారు, గ్రాఫిక్స్ పెడతారు. ఒక మనిషిని చంపి ముక్కు ముక్కలుగా నరికడం అది గ్రాఫిక్స్. కానీ అదే గ్రాఫిక్స్ ఇది రియల్ జరుగుతుంది సినిమా లెవెల్లో. మరి ఆల్రెడీ యూట్యూబ్లో కూడా చెప్తున్నారు, పలానా సినిమా మాదిరిగా ఈ గురుమూర్తి తన భార్యని ఈ విధంగా చేశాడు, ఈ విధంగా నరికాడు, ఈ విధంగా ముక్కలు చేశాడు, డెబ్బై రెండు ముక్కలు చేశాడు అని మరి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ విషయం నేను చెప్తున్నాను ఒక దేవుని నాయకుడిగా. ఎందుకంటే ఈ విషయంలో కానీ ప్రభుత్వం కానీ ముందడుగు వేయకపోతే, ఈ విషయంలో ఈ మూర్ఖుడి కానీ ఉరి తీయకపోతే, లేకపోతే ఎన్కౌంటర్ చేయకపోతే, ఏదో ఒకటి ఈ మూర్ఖుడు ఆచూకు కనబడకూడదు. కాబట్టి ఈ మూర్ఖుడు కానీ ఉరి తీయకుండా ఎన్కౌంటర్ చేయకపోతే ఇంకా ప్రభుత్వం వేస్ట్, ఇంకా ప్రభుత్వం వేస్ట్, చట్టం వేస్ట్. ఎందుకంటే ఎవడిష్టానుసారంగా వాడు జీవిస్తాడు ఇక్కడ, ఎవడిష్టానుసారంగా వాడు ప్రొసీడ్ అవుతాడు. నేను న్యాయంగానే మాట్లాడుతున్నా. ఎందుకంటే చాలామంది మరి ఈ వీడియో చాలామంది సబ్స్క్రైబ్, చాలామంది మరి యూట్యూబ్లో ఉన్న చాలామంది ఈ విషయం అంటున్నారు, వాడిని ఉరి తీయాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి. ఎందుకంటే ఉరి తీస్తే ప్రభుత్వానికి ఒక మంచి పేరు సంపాదించుకో, మంచి పేరు మంచి పేరు ప్రత్యేకతలు వస్తాయి. ఎందుకంటే అక్కడ నుండే ప్రభుత్వము ఏ మూర్ఖుడు కానీ ఇలాంటి పనులు చేసినప్పుడు అలాగే ఉరి తీసుకుంటూ వెళ్ళిపోతే చాలామంది భయపడతారు, యవనస్తులు చాలామంది మూర్ఖులు భయపడతారు, తర్వాత చాలామంది భయపడతారు, చాలామంది పురుషులు భయపడతారు. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను ఏంటంటే ఇది నా నోటంటూ వచ్చిన మాట కాదు, దేవుడిచ్చిన జ్ఞానంతో ఒక దేవుని నాయకుడిగా నేను చెప్తున్నాను ఈ మాట యెహోవా నాయకపీఠము పక్షంన. కాబట్టి చాలా జాగ్రత్తగా సుమా. ఎందుకంటే ప్రజలారా, ఎందుకంటే ఈ వీడియో మరి ఎందుకు ఈ వీడియో నేను పెట్టానంటే నాకు ఒక ప్రశ్నగా మారింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎంతోమంది అమ్మాయిలు చనిపోయారు, ఎంతోమంది అమ్మాయిలు కొంతమంది ఆత్మహత్య, చాలామందికి అత్యాచారం చేసి మానభంగం చేసి మరి తలకాయలు నరికేసి అటు పడేసిన వాళ్ళే వాళ్ళే ప్రభుత్వం పట్టించుకోలే, ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ విషయానికి ఇప్పుడు జరిగిన ఈ మర్డర్కి, ఇప్పుడు జరిగిన ఈ కేసును, ఇప్పుడు జరిగిన ఈ ప్రాబ్లంకి ప్రభుత్వాన్ని ప్రభుత్వం పట్టించకపోతే ఇంకా వ్యర్థమే, ఇంకా ప్రభుత్వం వేస్టే. ఎందుకు వేస్ట్ అంటే ఇంకెవరు కూడా భయపడరు. ప్రభుత్వం ఉన్నది అంటే ఆ ఉన్నదిలే, ప్రభుత్వం ఉన్నదిలే, ఏం చేస్తుందిలే, ఏం పీకుతుందిలే ప్రభుత్వం, ఈ మాటలు మాత్రం ప్రతి ఒక్క నోటంటూ వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఇంకా ఇలాంటి విషయంలోనే ఈ మూర్ఖుడికే వృత్తిని ప్రభుత్వం ఎందుకు ఉండాలి? ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం అంటే ఒక ఎగతాళిగా అయిపోతుంది.
కానీ నేనేమని అంటున్నానంటే ఈ మూర్ఖుడికైనా ఉరితీస్తే ప్రభుత్వానికి ఇప్పటి వరకు చేసిన ఎన్నో మర్డర్లు చేసి చాలామంది అమ్మాయిలు చనిపోయారు కానీ పట్టించుకోలేని ప్రభుత్వం ఈ మూర్ఖుడి విషయంలో కానీ పట్టించుకొని ఉరి ఉరికంబం ఎక్కిస్తే అప్పుడు ఇలాంటి మూర్ఖులు భయపడతారు. ఈ గురుమూర్తి లాంటి కామాంధులు రాక్షసులు భయపడతారు. కానీ ఒకవేళ కానీ ప్రభుత్వం కానీ పట్టించకపోతే డబ్బుకి అమ్ముడిపోయి, లేకపోతే ధనానికి అమ్ముడిపోయి, లేకపోతే ఏదో రకంగా ప్రభుత్వం అమ్ముడిపోయింది అంటే ఇంకా ప్రభుత్వానికి విలువపోయిందని అర్థమే. ఇంకా ప్రభుత్వానికి విలువపోయింది, ఇంకా మనం ఏం చేయలేము దాని విషయంలో. ఇంకా ఇవి ఏంటంటే గురుమూర్తుల్లాగా తయారవుతారు. కానీ చాలామంది చాలామంది గురుమూర్తుల్లాగా తయారయ్యేమన్నా ఆ ప్రభుత్వం ఏం చేస్తుందిలే, ఏం పీకుతుందిలే ప్రభుత్వం అని ఈ ఈ మాటలు వస్తాయి కానీ ప్రతి నోటంట. ఎందుకంటే వాడు ఈ రోజున తన భార్యను ముక్క చేసిన మరి నరికి ముక్కలు చేసి చికెన్లాగా ముక్కలు కొట్టి మరి బకెట్లో ఉడకబెట్టి మరి చెరువులో పారేశాడు. అలాంటి వ్యక్తి మరి అలాంటి మూర్ఖుడు ఇంకొకడు ఎక్కడో తయారవుతాడు. వాడు కూడా ఏం చేస్తాడు, తన ఎవరెవరు, ఎందుకంటే తన తన భార్య అడ్డొచ్చిందని మా తన భార్య అడ్డొచ్చినందున ఒక అమ్మాయితో ఎఫ్ఆర్ఐ బుక్ చే ఎఫ్ఆర్ఐ పెట్టుకొని తన భార్య అడ్డొచ్చినందున ఎలాగ చంపాలని ముందు ప్రణాళిక గీసుకుని ఈ మూర్ఖుడికి ఈ మూర్ఖుడు ఇలా తయారు చేస్తే మరొక మూర్ఖుడు అలా సైకోలాగా తయారవడా? కంపల్సరీ తయారవుతాడు. చాలామంది అలాంటి మూర్ఖులు తయారవుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ఇప్పుడు నేను చేస్తున్న వీడియో ఏంటంటే మరి ఇంకొకసారి చెప్తాను, గురుమూర్తికి గురుమూర్తి తన భార్యను నరికి ముక్కలు చేసినందున ఈ మూర్ఖుడికి ప్రభుత్వం ఏ శిక్ష విస్తు ఏ శిక్ష విధిస్తుంది? ఈ వీడియో పేరండి, మరొకసారి చెప్పాను. ఎందుకంటే కంపల్సరిగా ఏదో ఒక శిక్ష విధించాలి. లేకపోతే కాళ్ళు చేతులు నరికేసైనా మూల పడేయాలి, కాళ్ళు చేతులు నరికేసైనా సరే కుంటివాడిగా తయారు చేయాలి. వీడి బతికినంత కాలము వాడు సస్తూనే బతుకుతుండాలి, బ్రతుకుతూ సస్తూ ఉండాలి. అలాంటి అలాంటి పని చేయాలి. లేకపోతే ఉరేనే తీసేయాలి, లేకపోతే ఎన్కౌంటర్ అయినా చేసేయాలి, ఏదో ఒకటి చేయాలి. వీడిని మాత్రం ఫ్రీగా విడిచిపెడితే ఇంకా ప్రభు ప్రభుత్వానికి విలువ పోతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను చెప్తున్నాను దేవుని నాయకుగారుగా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి సుమా. అందుకే ఈ వీడియో మరి దేవుడే నాకు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఈ వీడియో పెట్టమని బయలుపరిచాడు. ఎందుకంటే ఎంతోమంది కోరుకుంటారు, చాలామంది కోరికే అంటారు ఈ విషయంలో, ఊరి తీయాలి, ఆ మూర్ఖుని ఊరి తీయాలి, ఆ మూర్ఖుని ఊరి తీయాలి అని చాలామంది కోరుకుని ఉంటారు. ఎందుకంటే ఇది వైరల్గా మారింది కాబట్టి ఈ వీడియో. కాబట్టి ఈ మీర్పేట అనే విషయంలోన, ఈ మీర్పేట గ్రామంలో అనే విషయంలోన చాలామందికి వైరల్గా మారింది, చాలా వైరల్గా మా మొత్తం ఈ వీడియో వైరల్గా మారింది. కాబట్టి చాలామంది అదే కోరుకుంటారు.
కానీ ఇప్పుడు కానీ ఈ విషయంలో కానీ ప్రభుత్వం పట్టించుకో ముందుకొచ్చి ఆ మూర్ఖుని ఉరితీ ఉరితీ ఉరి తీసినా ఒక సరే, లేకపోతే ఎన్కౌంటర్ చేసినా సరే, లేకపోతే కాళ్ళు చేతులు దేనికి పనికి రాకుండా, కాళ్ళు చేతులు దేనికి పనికి రాకుండా మోకాళ్ళు ఇరిచేసి ఒక మూలలో కూర్చోబెట్టి బతికినంతకాలం సస్తూ బతుకుతూ అలాంటి పరి అలాంటి అలాంటి పని చేసినా పర్వాలేదు. అయ్యో నేను ఇంత పెద్ద తప్పు చేశానని గుర్తుపెట్టుకొని సచ్చిన బతికినంతకాలం సస్తూనే ఉంటాడు వాడు, అలాంటి పని చేసినా పర్వాలేదు. కానీ ఫ్రీగా విడిచిపెడితే ప్రభుత్వానికి విలువ పోతుంది. ఎందుకంటే ఎవడో ఎవడో ఎవడు పట్టించుకోడు, ఇక ఎవడు పట్టించుకోడు. ఎందుకు పట్టించుకోడు అంటే వీడు చేస్తుంటే ఇంకా ఏం ప్రభుత్వం లే, ఏం ప్రభుత్వం పట్టించుకుంటుందిలే, వాళ్ళ సోకులు వాళ్ళ సందర్భాలు ఆడుకుంటారు, ఏం ప్రభుత్వం పట్టించుకుంటుంది, నా ఇష్టం. మరి అక్కడ కలకట్టు కూడా మరి డా ట్రైన్ డాక్టర్ మౌనిత అనే విషయంలో కూడా వాడు దర్జాగా అన్నాడు. ఏమన్నాడు ఆ గంగాధర్? ఏమన్నాడు దర్జాగా? శంకరయ్య ఏం పేరు ఉంది అతని పేరు, అతను ఏమన్నాడు? నా ఇష్టమయ్యా నేనే చంపినాను, ఏం పీక్కొందరు పీక్కోండి అన్నాడు. అర్థమైంది ఈ మాట? ఏం పీక్కొందరు పీక్కోండి అన్నారు. వాడి వాడిని ఎవ్వరు పీక్కోలేకపోయారు. ఆ కేసు అలాగే మిస్టరీగా మిగిలిపోయింది, కలగా మిగిలిపోయింది అంతే ఆ కేసు. వాడిని ఎవ్వడు పీక్కోలేకపోయాడు. వాడి నోటంటే వాడి నోటంటే అన్నమాట వాడే నెరవే నెరవేర్చాడు అంతే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా కేసులు చాలామంది అమ్మాయిలు బలైపోయారు కామాంధుల చేతల. ఆ కేసులన్నీ ఒక ఎత్తు, ఆ ఆ మర్డర్లన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిగిన మర్డర్ ఒక ఎత్తు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అందుకే ఈ వీడియో దేవుడే నాకు బయలుపరిచాడు పెట్టమని. ఎందుకంటే ఇకన ఇంకెవరు కూడా ఈ ఇప్పుడు కానీ వీడికి కానీ ఉరికంబం ఎక్కించకపోతే, ఎన్కౌంటర్స్ ఏదో ఒకటి చేయకపోతే ఇంకా ప్రభుత్వానికి, ఇంకా ప్రభుత్వం ఏ ప్రభుత్వం విషయంలో కూడా ఎవరు భయపడ్డా ఇక్కడ. కాబట్టి సినిమాల్లో ఎన్ని సినిమాలు అలా చూస్తారో ఆ సినిమాల రకమే చేస్తారు. ఈ మరి సమాజంలో కూడా సినిమాల్లాగే మరి కొత్త కొత్త మోడల్ పెడుతున్నారు కదా సినిమాలు, ఆ సినిమాల్లాగే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రకంగా ఫాలో అవుతారు. ఇక్కడ సినిమాలు చూస్తారు, ఆ సినిమా సినిమా మాదిరి తీసుకొస్తారనమాట. సమాజానికి తీసుకొచ్చి సినిమాలో ఏం జరిగింది, ఎలా చంపారు అతన్ని, ఆ రకంగా జరగట్లే. సమాజంలో చాలా జరుగుతున్నాయి. కానీ అన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మరొకసారి ఈ వీడియో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని యెహోవా న్యాయపీఠము పక్షం ఒక దేవుని న్యాయాధికారిగా అడిగి వేడుకుంటున్నాను. సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి, మీ బంధువులు స్నేహితులు పంపించండి. అందరూ మరొకసారి వందనాలు తెలియపరుస్తున్నాను దేవుని న్యాయాధికారిగా.